బాబాయ్ మీ పేరు?
నా పేరు వెంకటప్పయ్య.
ఏం చేస్తుంటారు బాబాయ్?
నా డి నా డివిజన్ నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం. ఎంత ఉంది వ్యవసాయం?
ఒక పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు. పెద్ద అయితే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది, ఎలా ఉంది ఈ వంద రోజుల పరిపాలన?
అవును. ఈ వంద రోజుల పరిపాలన చంద్రబాబు నాయుడు పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. అలాగే ఇంకే ముఖ్యమంత్రి చేయలేడు, చే చూపెట్టలేడు, అది గ్యారంటీ. కానీ ఎవడా బా బాగాలేదని చెప్పినాడు ఎదవా, అది ఎదవా, మంచోడు కాదు ఎదవా.
అంటే బాగాలేదని చెప్తున్నారు, చంద్రబాబు పాలన బాగాలేదు. అంటే చంద్రబాబు నాయుడు వచ్చాడు, వరద వచ్చింది అంటున్నారు.
చంద్రబాబు నాయుడు వచ్చినాడు, వరద వచ్చిందంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ వంద రోజుల్లోనూ మూడు పథకాలు బయటకు ఇచ్చినాడు. ఆ మూడు పథకాలు ఇచ్చినాడు, ఇంకా చెయ్యాలనుకుంటాడు అంటే అప్పటికి తుఫాను వచ్చింది అతను పీక మీదకి. అతను ఏం చేస్తాడు? దీన్ని సర్దుకుంటే సరిపోతుంది.
అంటే వరద బాధితులు కూడా పట్టించుకోవట్లేదు అంట చంద్రబాబు.
వరద బాధితులు చంద్రబాబు ఎంత నీటిలో తిరిగి వరద బాధితులు ఏమైనారో చూసుకుంటాను రాత్రి భోగును ఆ పది రోజులును. ఆ చెవుడు వచ్చింది చంద్రబాబు నాయుడు ఒక్కడే తిరిగేది,
అంటే ఫోటోల కోసమే తిరిగాడు అంట కదా.
ఫోటోల కోసమే తిరిగినాడని వీళ్ళు అనుకోవడం. అది ఆ జగన్ ఉంటే చేసేవాడు మూడు పడ మరి మూడు పడవలు ఒగ్గేవాడు.
అంటే జగన్ ఉంటే బాగా చేసేవాడు, చంద్రబాబు
కృష్ణ వారా తెలిపమని మరి మూడు పడవలు ఒగ్గేవాడు. నలభై టన్నులతోటి మరి మూడు పడవలు ఒగ్గేవాడు నాయన. నలభై టన్నులతో మరి మూడు పడవలు ఒగ్గితే ఆ వారాలు కొట్టుకుపోను. ఈ చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళిపోతుంది, నా బాధ లేదు అనుకోండి.
అంటే పెన్షన్ కూడా వెయ్యి రూపాయలు పెంచారు కదా చంద్రబాబు వచ్చిన తర్వాత.
ఏడు వేలు పెన్షన్ ఇచ్చినాడండి.
ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి పెన్షన్ కూడా ఎలా చూస్తారు మీరు?
ఆ తర్వాత ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఏమనంటే అతనికే చెల్లింది అది. ముఖ్యమంత్రి తాను చేయడం కూడా చంద్రబాబు నాయుడికే చెల్లింది. ఇలా ఊడి చెల్లదు.
ఇంకా అన్నా క్యాంటీన్ పెట్టడం ఇవన్నీ.
అన్న క్యాంటీన్ పెట్టాడు, ఏడు వేలు పింఛను ఇచ్చినాడు, మళ్ళీ నాలుగు వేలు పింఛను ఇచ్చినాడు. ఇవన్నీ చేసుకొస్తాడు అంటే తుఫాను వచ్చింది. ఈవేళ మళ్ళీ గ్యాస్ బండ్లు రేపు ఇస్తాడట. మూడు గ్యాస్ బండ్లు అన్నాడు చూడు, పథకాలు ఏవి ఆపను అన్నీ ఇస్తాను, మీరేం జడొద్దు,
ఓకే, బాగుందంటారు చంద్రబాబు పాలన.
బాగుందని చెప్తాను. బాగుంది కాదు, కళ్ళతో చూసి మానవుడు కాబట్టి బాగుంటుంది.
ఓకే, దుర్గా కే దుర్గా అంటారు.
దుర్గా, కాటూరు దుర్గా, కే దుర్గా అంటారు ఇంగ్లీష్.
ఓకే ఓకే అమ్మా, అది కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఈ పరిపాలన స్టార్ట్ అయ్యి వంద రోజులు పూర్తయిందమ్మా, ఏమనిపిస్తుంది ఈ వంద రోజుల పాలన కోసం ఏం చెప్తారు మీరు?
కానీ అన్నీ ఇప్పుడు ఆయన ఉండబట్టే మేము ఈ మాత్రం అన్నా మనుషులు ఉండం. ఇది గత గత ప్రభుత్వం అయితే ఈ మాత్రం మనుషులు కూడా మేము ఉండం ఉండం ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, మా ప్రజల గురించి ఆలోచించిన మనిషి కాబట్టి, గత నలభై ఏళ్ళ బట్టి పరిపాలించాడు కాబట్టి మాకన్నీ ఇంటికి ప్రతి ఒక్కటి ప్రతి ఏరియాకి అన్ని తాటల మీద ఆటోల మీద అన్నీ మంచినీళ్ళేంటి, ఫుడ్ ఏంటి, కూరగాయలేంటి, సర్వం అన్నీ అందిని, లేదనేది లేదు.
ఏం ఎందుకు ఉండరు?
పింఛను కూడా మూడు వేలది నాలుగు వేలు చేశాడు. ముందు రెండు వేలది మూడు వేలు చేసి మూడు వేలు నాలుగు వేలు చేశాడు పింఛను. వికలాంగుల పింఛను ఆరు వేలు చేశాడు, మూడు వేలది ఆరు వేలు. ప్రతి ఒక్కడు కూడా ఏది చేసిన అందరూ ప్రతి ఒక్కళ్ళు.
అంటే జగన్ ఉంటే ఇంకా బాగా చేసేవాడు, చంద్రబాబు ఏం చేయలేదు.
ఏ అడు మేము చచ్చిపోయేవాళ్ళం, మేము చచ్చిపోయేవాళ్ళం, బతికుండేవాళ్ళం కాదు. అసలు లాక్డౌన్లో కరోనాలో ఎవరు మమ్మల్ని ఎంత ఆదుకోలే,
జగన్ బాగా చూసుకున్నాడు అంటగా అప్పుడు.
ఏమీ లేదు, ఏమీ లేదు.
అసలు ఆదుకునేది లేదు. అప్పుడు ఎవరు సహాయం చేశారు? ఎవరు సహాయం చేయలే మాకు. కాబట్టి ఇప్పుడు ఈయన ఉండబట్టి, ఇప్పుడు ఇలా కరోనా వచ్చినా అన్ని వచ్చినా ఏం వచ్చినా ఈయన ప్రభుత్వం ఉండబట్టి ఇలాగ మునిగిపోయినా వరద బాధ్యతలు ఇలాగ అయిపోయినా చేసిన మనుషులు మిగిలామంటే నారా చంద్రబాబు నాయుడు పుణ్యమే మేము ఇలాగ ఉండం. ఈ వరద బాధ్యతలు కొట్టుకెళ్ళిపోయి విరాళదానాలు ఇస్తున్నారు కాబట్టి, ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆయన ఆయన ఉండబట్టే ఈ విరాళాలు వస్తున్నాయి.
బాగా చేశాడు. వచ్చారా చంద్రబాబు నాయుడు మీ ఏరియా వచ్చారా?
వచ్చారు వచ్చారు ఇదంతా వచ్చారు, అడిగారు, మరి ఉన్నారు. మరి మాకు అన్నీ ఇప్పుడు ఇంటికి ఇంటికి లేదంటే ఇంటింటికి మామూలుగా ఇచ్చారు బియ్యాలు, ఉప్పులు, పప్పులు, మంచినీళ్ళు.
ఇప్పుడు పార్టీ వేలు కూడా అనౌన్స్ చేశారు కదా.
అవన్నీ ఫ్రిడ్జ్లు పోయినాయి, టీవీలు మునిగిపోయింది, నాది కూడా టీవీ పోయింది, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఎంత ఇచ్చినా ఆయన ఇచ్చింది గవర్నమెంట్ ఎంత ఇస్తున్నారు అంత తీసుకోవాలి మనం. అట్లాగే మనం ఇంట్లో లక్ష రూపాయలు పోయిందని లక్ష రూపాయలు రావు కదా, మనం ఎంత ఉందో అంతే చూసుకుంటాం. కానీ ఇప్పుడు పరిపాలన రోడ్లు ఏంటండి, రోడ్లు తాటర్లు చెత్తలు శవాలు ఇలాగ అయిపోతున్న తాటర్లు కొక్కిరాయిని పెట్టి చేపించాడంటే అంత దమ్మున సీఎం ఎవరు చెప్పమనండి. నేను ముప్పై సంవత్సరాలు పెట్టుకుంటున్నా, మా పరిపాలన ఎవరు?
ఓకే
సీఎం నారా చంద్రబాబు నాయుడే. మాకు మళ్ళీ పుష్పరాలు వస్తుంది, ఇంకా అభివృద్ధి అయిపోద్ది. నిరుడు పుష్పరాలు పన్నెండు సంవత్సరాలకు వచ్చింది, చాలా సంతోషం. కృష్ణలో మునిగి అన్నీ తిన్నాం. ఈ లేడని బాధపడ్డాం, మాకు వచ్చాడు. ఈ పుష్పరాలు కూడా మేము సంతోషంగా ఉంటాం.
ఓకే.
మళ్ళీ మళ్ళీ మాకు నారా చంద్రబాబు నాయుడే కావాలి.